Bye.
Hi, hello, welcome to WAY VIEW channel. ఈరోజు అయితే మనం ఖండవల్లి గ్రామాన్ని చూద్దాం. ఈ ఖండవల్లి గ్రామం ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందంటే మనం ముక్కామల వీడియో చూసాం కదా ఫ్రెండ్స్. ఆ ముక్కామల వీడియో ఆ రోడ్డు అయితే ఎండింగ్ అయింది కదా, ఇక్కడ నుంచి ఎండింగ్ అని చెప్పాను కదా, అక్కడి నుంచి స్టార్ట్ అవుతుంది ఫ్రెండ్స్. ఇది ఇలా రోడ్డు అయితే ఒక 2 కిలోమీటర్స్ ఉంటుంది. 2 కిలోమీటర్ నుంచి స్టార్ట్ అవుతుంది. ఇక్కడ నుంచి అయితే ఖండవల్లి స్టార్టింగ్ మన బోర్డు చూపించిన కాడి నుంచి ఈ రోడ్డు అయితే ఇలా స్ట్రైట్గా NH 16 వేలోకి ఎండ్ అవుద్దట. అయితే ఈ విలేజ్ అంతా షూట్ చేస్తే ఫ్రెండ్స్ ఒక 1 అవర్ అయితే వస్తుంది వీడియో. మనం అంతలా షూట్ చేయలేదు, మెయిన్ రోడ్డు అయితే షూట్ చేసాం. ప్రతిసారి ఈ షెడ్ దగ్గరికి వచ్చినప్పుడు కంపల్సరీ షెడ్లో అయితే హార్న్ అయితే వేస్తాను ఫ్రెండ్స్ నేను, ఎందుకంటే రీసౌండ్ వస్తుంది, అది అయితే నాకు చాలా ఇంట్రెస్ట్గా ఉంటుంది. అందుకైతే అక్కడైతే హార్న్ వేస్తా. ఈ రోజు అయితే వేయలేదు, ఎందుకంటే చాలామంది జనం ఉన్నారు, తిడతారని వేయలేదు. నేను కూడా అయితే డ్రైవ్ చేయలేదు. ప్రతిసారి వీడియో అయితే మనం రివర్స్లో తీసేవాళ్ళం, అంటే అలాగంటే ఫ్రంట్ నుంచి షూట్ చేసేవాళ్ళం. ఈసారి అయితే ఏం చేసామంటే బైక్ మీద రివర్స్లోకి వచ్చి రివర్స్ నుంచి షూట్ చేసాం. అందుకే అందరి ఫేస్లు కనబడుతున్నాయి. ప్రతిసారి అయితే బ్యాక్ సైడ్ కనిపించేది. ఇప్పుడైతే స్టార్ట్ అయ్యాం. ఇదైతే ఖండవల్లి హై స్కూలు. ఇదైతే చాలా పెద్దగా ఉంటుంది ఫ్రెండ్స్ స్కూల్. ఈ స్కూల్లో అయితే నేనైతే 10th class exams, public exam ఇక్కడే రాశాను. చాలామంది ఈ చుట్టుపక్కల ఉన్న గ్రామాలందరికీ ఒక 2-3 ఊర్లకు సంబంధించిన పబ్లిక్ సెంటర్ ఫ్రెండ్స్ ఇది ఖండవల్లి హై స్కూల్ అంటే బాగా పేరు. ఈ హై స్కూల్లో అయితే చాలామంది పిల్లలు అయితే ఉంటారు. ఒక 1000 మంది దాకా ఉండొచ్చు నాకు తెలిసి. నేను ఎప్పుడు కౌంట్ చేయలేదు, ఎప్పుడు లెక్క పెట్టలేదు, దాని గురించి కూడా తెలుసుకోలేదు. సరే అయితే నెక్స్ట్ ఇది దీని పక్కనే ఉంటుంది ఫ్రెండ్స్ బైర్రాజ్ ఫౌండేషన్ అని. ఫస్ట్ టైం వీళ్ళు ఈ చుట్టుపక్కల ఊర్లకి బైర్రాజ్ ఫౌండేషన్ అనేది ఒక వాటర్ ప్లాంట్ ఫ్రెండ్స్. అది వాటర్ ప్లాంట్ ఎలా అంటే మినరల్ వాటర్ స్టార్ట్ చేసింది ఇక్కడే ఈ చుట్టుపక్కల ప్రాంతాలకి. ఇదివరకు కిన్లే వాటర్ ఆ స్టార్ట్ అయిన ఏరియా అప్పుడు ఈ ఖండవల్లిలో అయితే మనం ఎక్కువ ఇల్లులు, పెంకుటిల్లులు అయితే చూడొచ్చు, పూర్వకాలం పెంకుటిల్లులు. అలాగే వీడియో ఎండింగ్లో మీకు ఒకటైతే చూపిస్తా. ఒకటైతే ఏంటంటే అది స్థలం, సినిమా యాక్టర్ రవితేజ గారు ఉంటారు కదా, రవితేజ గారి ఇల్లు అది. ఇప్పుడైతే ఇల్లు కింద లేదు, ఫ్లాట్ కింద చేసేసారు, ఫ్లాట్ల కింద ఉంది అది అయితే. ఇదివరకు అయితే ఈ రోడ్డు చాలా గొతుకుల కింద ఉండేది ఫ్రెండ్స్. ఈ రోడ్డు ఏం చేశారంటే బైపాస్ నుంచి ఇలాగ ముక్కామల నుంచి ఓదూరుపాలెం దాకా అయితే వేసారు ఫ్రెండ్స్. ఈ రోడ్డు సిమెంట్ రోడ్డు వేసారు, మధ్య మధ్యలో అయితే తారు రోడ్డు కూడా పడింది. ఇప్పుడైతే మనం చూస్తున్నాం ఇదంతా ఒక ఖండవల్లి గ్రామం మెయిన్ రోడ్డు ఫ్రెండ్స్. ఇది మెయిన్ సెంటరు. ఇప్పుడు మెయిన్ సెంటర్కి అయితే మనం వెళ్తున్నాం. ఇక్కడైతే మా బాబాయ్ వాళ్ళ షాప్ కూడా ఉంటుంది, కోలావారి కిల్లీ షాప్ అని. ఇప్పుడైతే ఖండవల్లిలో మ్యాక్సిమం అన్ని ఐటమ్స్ ఉంటాయి, ఎందుకంటే బట్టల షాపులు ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా చాలా బట్టల షాపులు అయితే చాలా ఉంటాయి. ప్రతిదీ ఫ్యాన్సీ షాప్స్ ఏంటి అన్నీ దొరుకుతాయి. ఎందుకంటే బయటకు వెళ్ళక్కర్లేదు. ఇప్పుడైతే మనం వీడియోలో చూపించిన బాబాయ్ అయితే వచ్చేస్తున్నారు, వచ్చేసి ఎంటర్ అయ్యారు. మన బాబాయ్ చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అయ్యారు. బాయ్ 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 అని అందరికీ బాయ్ చెప్తున్నాడు. ఇలా వీడియో షూట్ చేస్తున్నప్పుడు చాలా ఫన్గా అయితే ఉంటుంది ఫ్రెండ్స్. చాలామంది పిల్లలు అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు. బాయ్ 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 వీడియోలో పడుతున్నాం, వీడియోలో పడుతున్నాం అని కేకలేస్తారు ఒక్కొక్కరు, ఒక్కొక్కరు ఏమో గొంతులు వేస్తారు పిల్లలు. ఖండవల్లి గ్రామంలో ఇది ఒకటి మెయిన్ ఫ్రెండ్స్. ఎందుకంటే ఇక్కడ అల్లూరి సీతారామరాజు గారి విగ్రహం అయితే ఉంటుంది. ఈ విగ్రహం అయితే ఎప్పుడో పురాతన కాలం కింద ఉంటుంది ఫ్రెండ్స్. ఇక్కడైతే చాలా బాగుంటుంది సెంటర్. మెయిన్ సెంటర్లో రెండవ సెంటర్ కింద దీన్ని పిలుస్తారు. ఇలా అయితే ఇంకా చూసారు ఫ్రెండ్స్, ఇదంతా షాపింగ్ ఏరియా కింద ఉంటుంది. బట్టలు ప్రతిదీ, ఒక హార్డ్వేర్ ఏంటి సాఫ్ట్వేర్ సంబంధించి ప్రతిదీ అయితే దొరుకుద్ది. మొబైల్ షాపు, ఇంకా మొబైల్ రిపేరింగ్, ఇంకా బట్టల షాపులు అయితే బాగా ఎక్కువ ఫ్రెండ్స్. ఇంకా ఫ్యాన్సీ ఐటము ప్రతిదీ అయితే దొరుకుద్ది. ఈ రోడ్డు ఇలా అయితే ఇక్కడతో ఎండ్ అవుద్ది. ఎందుకంటే ఖండవల్లి గ్రామం ఇంకా కొద్దిగా ఎదురుతో అయిపోతుంది. ఇంకా లోపల నుంచి 2-3 స్ట్రీట్లు అయితే ఉన్నాయి, అవి కూడా మనం చూద్దాం తప్పకుండా. ఇంకా ఏంటంటే ఫ్రెండ్స్, చెప్పాలంటే చాలా ఉంది ఖండవల్లి గురించి. ఒకసారి అయితే మనం ఒక పెద్ద ఆయనతో మాట్లాడి ఈ ఖండవల్లి గ్రామం యొక్క విశిష్టతలు ఏంటి, ఈ గ్రామంలో ఏమేమి ఉంటాయి ప్రతిదీ ఒక వీడియో అయితే చేద్దాం త్వరలో. ఈ వీడియోని అయితే కొద్దిగా స్పీడ్ మోషన్లో అయితే పెట్టాను ఫ్రెండ్స్, ఎందుకంటే వీడియో చాలా అయితే ఉంది. మనం ఇలా కొద్దిగా స్పీడ్గా పెట్టడం వల్ల ఒక 8 మినిట్స్కి అయితే వచ్చింది. ఇంకా ఎక్కువ అయితే 12 నిమిషాల దాకా అవుతుంది. అందుకని నేను 8 మినిట్స్కి వచ్చి ఇలాగా కొద్దిగా స్పీడ్ అయితే పెట్టాను ఫ్రెండ్స్. ఇది ఇక్కడితో అయితే ఖండవల్లి గ్రామం ఎండ్ అయ్యింది. ఇంకైతే మనం డైరెక్ట్ బైపాస్కి వచ్చేద్దాం ఫ్రెండ్స్. బైపాస్ నుంచి స్టార్టింగ్ ఇది. ఈ రోడ్లో అయితే ఇక్కడ ఖండవల్లి బిర్యానీ సెంటర్ అంటే ఇదే ఫ్రెండ్స్ మెయిన్. ఈ ఆటో ఉంది కదా, ఆటో వెనకాల ఎల్లో కలర్ టవల్ కట్టేసింది కదా, ఎల్లో కలర్ దాన్ని ఏమంటారు బరకం, ఆ బరకం కట్టేసింది కదా, దాని వెనకాలే ఉంది. ఇదే మెయిన్ ఖండవల్లి బిర్యానీ అంటే బాగా ఫేమస్, చాలామంది మీలో తెలిసే ఉంటుంది. పెద్దవాళ్ళందరూ మన వీడియోలోనే పడుతున్నారు. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ రోడ్డుకి కొద్దిగా ఎదరైతే ఖండవల్లి మార్కెట్ అయితే ఉంటుంది. ఇది కరోనా రాకముందు అయితే చాలా పెద్ద మార్కెట్ ఫ్రెండ్స్. ఎందుకంటే చుట్టుపక్కల 5-6 గ్రామాల పైనే, ఒక 6-7 గ్రామాల చుట్టుపక్కల ముక్కామల, ఖండవల్లి, ముత్యాలవారిపాలెం, వదూరివారిపాలెం, ఉమ్మిడివారిపాలెం, బొక్కవారిపాలెం, ఇటు లంకవారిపేట, ఈ అన్నిటికీ కలిసి ఇక్కడే ఒక పెద్ద సంత కింద ఉండేది ఫ్రెండ్స్. ఎందుకంటే ఇది కరోనా ముందు, కరోనా తర్వాత అయితే ఈ సంత అయితే లేదు, చాలా చిన్నగా జరుగుతుంది. నిజంగా ఇదివరకు నేను చిన్నప్పుడు ఒక 8th class 9th class ఆ టైంలో అయితే ఇక్కడ మార్కెట్ జరుగుతుంటే రావడానికి చాలా ఇంట్రెస్ట్గా ఉండేది. ఇప్పుడైతే చాలా చిన్నగా ఉంటుంది, ఏమీ పెద్ద మార్కెట్ ఏమీ లేదు. ఇక్కడైతే ఇదే మార్కెట్ ఏరియా ఫ్రెండ్స్.
ఈ మార్కెట్ చాలా మార్కెట్ జరిగింది. ఇప్పుడు అయితే ఏ మార్కెట్ జరగట్లేదు, ఎవరు సొంతంగా తెచ్చేసుకుంటున్నారు, బయట నుంచి వెళ్తున్నారు. కరోనా వచ్చిన తర్వాత ఇదైతే చాలా ఇబ్బందిగా ఉంది. ఇప్పుడైతే మనం వచ్చేసాం ఎక్కడికంటే రవితేజ గారు అని చెప్పాను కదా, సినిమా యాక్టర్ రవితేజ గారు. సినిమా యాక్టర్ రవితేజ గారు అమ్మమ్మ తాతయ్య గారిది అయితే ఈ స్థలం. ఆయన కూడా ఒక చాలాసార్లు వచ్చారంట, మాకైతే ఎవరికి తెలీదు. ఇంకైతే ఈ రోడ్డు అయితే ఇలా స్ట్రైట్గా చెప్పాను కదా ఫ్రెండ్స్, ఇందాక మెయిన్ సెంటర్ అని బాబాయ్ వాళ్ళ షాప్ ఉంటుందని ఆ సెంటర్కి అయితే వస్తుంది. ఈ ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఈ యొక్క ఏరియా మెయిన్ ఎక్కువ సంతకెళ్ళి రోడ్డే ఫ్రెండ్స్. సంత నుంచి ఇలా అయితే బైపాస్కి వస్తుంది. చూద్దాం. ఇక్కడైతే ఇంకో మెయిన్ ఇంకో హాస్పిటల్ అయితే ఉంది ఫ్రెండ్స్, రాజుగారి హాస్పిటల్ అని. ఈ స్ట్రీట్ అయితే మళ్ళీ వీడియోలో గుర్తుపెట్టుకోండి, మళ్ళీ లాస్ట్లో చూపిస్తాను. ఆ వీడియో లోపలికి వెళ్ళి ఆ హాస్పిటల్ ఏరియా అంతా చూపిద్దాం. ఇప్పుడైతే మనం ఖండవల్లి మెయిన్ సెంటర్కి అయితే వచ్చేస్తున్నాం. కొత్తగా కట్టారు ఫ్రెండ్స్ ఇక్కడ సచివాలయం అయితే. ఇది ఖండవల్లి మెయిన్ సెంటర్. ఇటు సైడ్ అయితే ఇందాక మనం వెళ్ళాం, ఇప్పుడు వచ్చేది అయితే లెఫ్ట్ సైడ్ది. ఇక్కడ అయితే ఆంధ్ర బ్యాంక్, మళ్ళీనేమో పోస్ట్ ఆఫీస్ కూడా ఉంది. పోస్ట్ ఆఫీస్లో ఇంకో స్పెషల్ ఏంటంటే మీరు ఆధార్ కార్డు ఏమైనా అప్డేట్ చేయించుకోవాలన్నా, పేరు ఏమన్నా మార్చుకోవాలన్నా ఇక్కడ అయితే చేస్తారు. కాకపోతే టైమింగ్స్ ఉంది ఫ్రెండ్స్, ఆ టైమింగ్ అయితే నాకైతే తెలియదు, నేను ఎవరో చెప్తే విన్నాను. ఈ స్ట్రైట్గా ఈ రూట్కి అయితే వచ్చేస్తే ఇక్కడ అయితే ఫ్రెండ్స్ ఒక ఎలిమెంటరీ స్కూల్ అయితే ఉంది. దీని తర్వాత అయితే సర్వోదయ విద్యానికేతన్ అని ఒక స్కూల్ అయితే ఉంది. ఈ స్కూల్ అయితే బెస్ట్ ఎడ్యుకేషన్ అయితే దొరుకుతుంది ఫ్రెండ్స్. చుట్టుపక్కల ఉన్న వాటన్నిటికీ హైయెస్ట్ ఇదే స్కూల్ ఫ్రెండ్స్. ఎందుకంటే విద్యనైతే ఎంత క్రమశిక్షణగా బోధిస్తారో మనిషి పద్ధతిని కూడా అంతే క్రమశిక్షణగా పెడతారు ఫ్రెండ్స్. ఇదే స్కూల్. ఈ స్కూల్ని అయితే ఒకసారి అయితే మనం రివ్యూ చేద్దాం తప్పకుండా. ఆ స్కూల్ని అయితే మీకు వీలైనంత అయితే మీరు దాంట్లో అయితే జాయిన్ చేయించిన పిల్లల్ని నేను ఎందుకు సజెస్ట్ చేస్తున్నానంటే క్రమశిక్షణ బాగుంటుంది, అందుకని ఇంకొకసారి అడుగుతున్నాను నేను. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకా చాలా చిల్డ్రన్స్ అయితే చాలా ఎగ్జైట్మెంట్గా ఫీల్ అవుతారు వీడియో తీస్తుంటే. ఈ రోడ్డు అయితే ఇలాగ ఖండవల్లి మెయిన్ సెంటర్ అన్నని చూసారా, అక్కడ బైపాస్ నుంచి మెయిన్ సెంటర్కి, మెయిన్ సెంటర్ నుంచి ఇది ఇలాగా కాలువ దగ్గరికి అయితే వెళ్తుంది ఫ్రెండ్స్. కాలువ దగ్గర ఏటుకొట్టు, ఏటుకొట్టు తర్వాత లంక, ఖండవల్లి లంక. ఈ సైడ్ అయితే ఇంకా స్ట్రైట్ ఫ్రెండ్స్, ఇంకా ఒక హాఫ్ కిలోమీటర్ పైన ఉంటుంది, హాఫ్ కిలోమీటర్ దాటితే ఉంటుంది. ఇక్కడైతే రౌండ్ తిరిగేస్తున్నాం మేమైతే. ఇక్కడతో ఎండ్ అయిపోయింది విలేజ్ అయితే. ఇటు నుంచి అయితే లంక పొలాలు అవన్నీ స్టార్ట్ అవుతాయి. మీకు ఇందాక వీడియోలో చెప్పాను కదా ఫ్రెండ్స్, ఈ రోడ్ చూపిస్తానని. ఇక్కడైతే ఉంది కదా, మీ సైడ్ చూడండి మీరు తప్పకుండా. ఇదైతే ఒక రాజుగారి హాస్పిటల్ ఫ్రెండ్స్ మెయిన్. ఈ హాస్పిటల్లో చాలామంది చుట్టుపక్కల హైయెస్ట్ హాస్పిటల్ ఇదే, చిన్నదనుకోకండి. డాక్టర్ గారి పేరు అయితే రాజు గారండి. ఆయన అయితే చాలామందికి ఎక్స్పీరియన్స్ చాలా సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఆయన, అందుకని చాలామందికి నమ్మకం ఎక్కువ. ఈ వీడియోని అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.
Bye Bye.
Okay.
మా ఓడి పంపితే వాడాలి.
<laughs>